హలో హాయ్ నమస్తే అండి. ఇది మా మనవడి బంతి Stroller. దీన్ని మేము వాడికి త్రీ మంత్స్ అప్పుడు తీసుకున్నాము. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. దీంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దీన్ని అయితే ఇలాగా హాఫ్ ఫోల్డింగ్ చేసి పెట్టాము. ఇది బ్రేక్ వేసి ఇలాగ అనుకొని నెట్టుకెళ్ళచ్చు. దీన్ని ఇలా ఫ్రంట్ నుంచి నెట్టాలనుకున్నా కూడా ఇలా నెట్టచ్చు. ఒకవేళ బ్లాక్ నుంచి బ్యాక్ వైపు నుంచి వెళ్ళి నెట్టాలనుకుంటే దీన్ని ఇలాగా ప్రెస్ చేసి ఇలాగ అనుకొని ఎలా అయినా నెట్టుకొని వెళ్ళొచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇవి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిరుగుతూ ఉంటాయి ఇవి. దీనికి మనం ఇక్కడ ఇవి ఉన్నాయి, లాక్ సిస్టమ్ ఉంది.
బ్రేక్. హ్మ్.
మనం స్ట్రైట్ కావాలంటే దీన్ని లాక్ వేసుకుంటే ఇది స్ట్రైటే వస్తుంది. ఇలాగ బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంది. ఇక్కడ ఇదిగో ఇది ఇలాగా దీన్ని ఇలా వేస్తే లాక్ పడిపోద్ది. అప్పుడు మనము ఒక స్ట్రైట్గా బాగాలనుకున్నప్పుడు ఆ లాక్ వేసుకోవాలి, లేకపోతే ఎటంటే అటు తిరుగుతూ ఉంటాయి. చూడండి మా వాడు ఎంత బాగా ఆడుకుంటున్నాడు. దీంట్లో ఇలాగా బెల్ట్ సిస్టమ్ ఉండటం వలన బేబీ అయితే ఎటు పడిపోకుండా జాగ్రత్తగా ఉంటాడు. దీన్ని కంప్లీట్గా కూడా పడుకోబెట్టచ్చు. దీనికి ఇలాగ వెనక ఇప్పుడు మనం దాన్ని లేపాలనుకుంటే ఇక్కడ దీన్ని ఇలా లాగి ఇలా కంప్లీట్గా ఇలా పైకి లాగేసి వదిలిపెట్టచ్చు. అప్పుడు చూడండి ఎలా కూర్చుండిపోయాడు. ఇప్పుడు ఇలాగా కూర్చుంటాడు. ముందు వైపు నుంచి తీయమ్మా.
అస్సలు నచ్చలే.
ఇలాగైతే కంప్లీట్ పడుకుంటాడు, లేకపోతే ఇలా కూర్చో బొమ్మలాగా అయిపోతాడు. అలాగా ఇలా అయినా కూర్చోబెట్టుకోవచ్చు. హ్యాపీగా కూర్చుంటాడు ఇలాగా. మనం అలా వద్దు, బేబీ పెద్ద చిన్నవాడు కాబట్టి కొంచెం చాలు, అంత మాత్రం ఉంటే చాలు.
భయపడుతున్నట్టున్నాడు.
ఇలాగా దీన్ని వన్ మంత్లో అయినా తీసుకున్నా కూడా చక్కగా బేబీకి బాగా పడుకో వీలు ఉంటుంది. మనం ఎక్కడికంటే అక్కడికి చక్కగా దీన్ని ఇలాగ తిప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలాగా దీంట్లో ఇటువైపు ఒక బ్యాగ్ ఉంది. ఏదైనా మనకు కావాలనుకున్నప్పుడు దీంట్లో వేసుకోవచ్చు. వెనక వైపు బ్యాగ్ ఉంది చూడండి. ఈ బ్యాగ్లో మనం ఏదైనా మన మొబైల్ ఫోన్లు కానీ ఏమైనా వాటర్ బాటిల్ అయినా పెట్టుకొని బయటకు వెళ్ళొచ్చు. కింద ఏమైనా బేబీకి కావాల్సిన ఏమైనా బొమ్మలు కానీ లేకపోతే డైపర్లు అలాంటివి దాంట్లో వేసుకోవచ్చు. చూడండి మా వాడు చూడండి ఎలా ఆడుతున్నాడు. పైన కాలు పెట్టి అలానే పడుకుంటాడు. మనం బయట బాక్స్ తీసుకెళ్ళినప్పుడు బేబీకి మాత్రం భలే కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎటంటే అట్లా ఇలా రౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎటైనా తిప్పచ్చు, స్ట్రైట్గాను వెళ్ళొచ్చు. చూడండి ఎంత చక్కగా వెళ్తుందో. మావాడు చక్కగా ఈవినింగ్ అయితే మాకు పైన టెర్రస్ గార్డెన్లోకి వస్తాడు, దీంట్లోనే కాసేపు ఆడుకుంటాడు. మేము మొక్కల్లో పని చేసుకున్నప్పుడు. ఏనానా బాగుందా నీకు? ఇది బాగుంది కదా? ఈ బెల్టులు పెట్టడమే బాగాలే కదా నీకు, ఇవే నచ్చలేదు కదా, లేకపోతే చక్కగా ఉండేది నీకు. ఇవి లేకపోతే అటు ఇటు పడిపోతావు కదమ్మా, అందుకే నీకు ఇవి పెట్టాం. అట్లాగా ఇప్పుడు మా బాబు అయితే ఇది త్రీ త్రీ ఇయర్స్ వరకు అయినా త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అయినా చక్కగా వాడుకోవచ్చు. ఎందుకంటే కూర్చునే స్టేజ్ వస్తుంది కాబట్టి అప్పుడు కూర్చునేటట్టుగా పైకి ఫోల్డ్ చేసుకుంటే చక్కగా కూర్చోగలుగుతాడు. దాంట్లో మనం ఏంటంటే అటు కారులో అయినా వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మనం మొయ్యలేం కదా, కొంచెం పిల్లలు వెయిట్ పెరుగుతూ ఉంటే మనం ఎత్తుకొని తిరగలేము. మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మళ్ళీ తర్వాత దీన్ని తీసుకొని స్ట్రాలర్లో వేసుకొని తిప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. దీన్ని ఇదైతే బేబీ హగ్ అండి. ఇక్కడ మాకు ఈ కంపెనీ దొరికింది మా ఖమ్మంలో, మేము ఇదే తీసుకున్నాము. వాల్యుబుల్ పర్వాలా బాగుంది, పిల్లలకైతే బాగా నచ్చిద్ది. ఈ కుషన్ కూడా చూడండి చక్కగా స్మూత్గా ఉంది, హ్యాపీగా ఉంది పిల్లలకి. చూడండి మెత్తగా ఉంది పరుపులాగా. మనం దీన్ని కావాలంటే తీసి వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకొని మళ్ళీ వేయచ్చు. చూడండి మావాడు ఎంత బాగా ఆడుకుంటున్నాడు. ఇక్కడ ఇది ఉండటం వల్ల పిల్లలకి పడిపోతారన్న భయం ఉండదు. కూర్చున్నా కూడా ఇలా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా మనం ఇలా పైకేసి పెట్టచ్చు. ఇలాగా కాలు పెట్టుకోవటానికి అది పిల్లలకి బాగుంటుంది. అలా ఉంటే కూర్చున్నప్పుడైనా కానీ ఇక్కడ కాలు పెట్టుకొని కూర్చోగలుగుతారు. అవసరం లేదనుకుంటే కిందకి వేసేయచ్చు. చూడండి బాబు చక్కగా ఆడుకుంటున్నాడు. ఇలాగా దీన్ని అటు ఫ్రంట్కి తీసుకోవాలంటే ఇలాగా ప్రెస్ చేసి ఇలా వదిలేసుకొని ఇటు తిప్పుకోవచ్చు. బయటికి తీసుకెళ్ళినప్పుడు ఎండ పడకుండా దీనికి ఒక కెనోపీ ఉంది చూడండి, చక్కగా ఇలా వేసుకోవచ్చు. పిల్లల మీద ఎండ పడకుండా ఉంటుంది ఇది. మనం ఎంత కావాలంటే అంత కావాలంటే ఇంతవరకు ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదు కంప్లీట్గా అంటే ఇలాగా వేసేసుకోవచ్చు. దీనికి కూడా ఒకటి విండో లాగా ఇచ్చారు చూడండి. ఇక్కడ మనము ఇటువైపు నుంచి వెళ్ళి దీన్ని ఇటువైపు వేసుకొని ఇటు నుంచి వెళ్ళి మనం ఇలా పుష్ చేసుకుంటా వెళ్ళినప్పుడు బేబీని చూడటానికని ఇక్కడ మనకు ఒక విండో లాగా ఇచ్చారు. దీంట్లోంచి మనం బేబీని చూస్తూ ఉండొచ్చు. చూడండి మా బాబు ఎలా ఆడుతున్నాడు. ఇలాగా విండో లాగా ఇచ్చారు.
ఇది కావాలంటే హాఫ్ ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా కంప్లీట్ అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఉండటం వలన పిల్లలకి బాగుంటుంది. ఒకవేళ నిద్రపోతున్నా కూడా ఎండపడకుండా కొంచెం నీడగా ఉండటానికి దీన్ని చక్కగా ఇలా వేసేస్తే హ్యాపీగా పడుకుంటారు. బాగుందా నాన్న నీకు? బాగుందా? అబ్బో ఇదే నచ్చలేదు కదా నీకు, తీసేద్దాంలే. ఇది ఫుట్ రెస్ట్, పిల్లలు చక్కగా కాలు పెట్టుకోవటానికైనా కానీ బాగుంటుంది, జారిపోతారు పడిపోతారని భయం కూడా లేకుండా ఇక్కడ ఫుట్ రెస్ట్ ఉంది. ఇది బేబీ హగ్ అండి, చాలా బాగుంది ఇది మా వాడికైతే. దీన్ని త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే దీన్ని చక్కగా మేము మెయింటైన్ చేయవచ్చు బాబుకి. ఓకే ఫ్రెండ్స్, ఇది మాత్రం చాలామంది తల్లులకైతే చాలా ఉపయోగపడిద్ది. ఎందుకంటే మనం ఎత్తుకొని తిప్పలేకుండా మనం దీన్ని అవసరమైతే కిచెన్లోకి తీసుకెళ్ళచ్చు, బెడ్రూమ్లోకి తీసుకెళ్ళచ్చు, బయటికి వరండాలోకి, బై మనం ఎటన్నా వెళ్ళినా కూడా మనం దీన్ని ట్రావెల్ చేయొచ్చు. మన మనతో పాటు దీన్ని కార్లో వేసుకొని వెళ్తే ఎక్కడైనా కానీ పిల్లల్ని ఇలా వేసుకొని తిప్పొచ్చు. వాళ్ళకి నిద్ర వచ్చినా కానీ పడుకోవటానికి కంఫర్ట్గా ఉంటుంది. చాలా బాగుంది. ఇదైతే మాంసం అందరికీ ఉపయోగపడిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎత్తుకునేదా చెప్పమ్మా, బంగారు తండ్రి కదా, మా బుజ్జి బంగారం కదా. ఓందా చెప్పు చెప్పు, ఎత్తుకునేదా? ఇది బాగాలేదా నీకు? చాలా బాగుందమ్మా, నవ్వవే బంగారు కొండ, నవ్వవే. సెకండ్ ఇయ్యమ్మా, second second. Very good very good very good. వాడు వచ్చేస్తాడంట.
You know. You know. You know.